Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. లాస్ట్ వీడియోలో మేము హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మా పాత అంటే మేము లెవెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న హోమ్ని అయితే చూపించాం కదండి. ఇంక ఇక్కడైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. అంటే మా మామయ్య వాళ్ళ కూతురు, అంటే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా ఈవినింగ్ ఏంటంటే చెప్పాను కదా మీకు లాస్ట్ వ్లాగ్లో, మేము టెన్ ఇయర్స్ ముందు ఉన్న ఇంటి దగ్గర పార్కుకి అయితే వెళ్ళామన్నమాట. అసలు అటు సైడ్ లొకేషన్ అయితే సూపర్ అయితే ఉంటుందండి. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ హైదరాబాద్లోనే ఉన్నాము మ్యారేజ్ అయ్యాక. అప్పుడు ఆ పార్క్లో అయితే బాగా ఈవినింగ్ టైంలో అలా వెళ్ళేవాళ్ళం అనమాట. అప్పుడైతే నాకు పిల్లలు ఎవరు లేరు కాబట్టి ఊరికి అలా వెళ్ళి ఇలా వీళ్ళలాగే కూర్చొని అయితే వచ్చేవాళ్ళం. ఇంకా అటు సైడ్ వెళ్ళి కూడా చూసొద్దాము అని ఇంక ఇక్కడికైతే పిల్లల్ని అయితే తీసుకొచ్చామండి. ఇంకా ఇక్కడైతే మేము ట్వంటీ త్రీ వెళ్ళాము కదా హైదరాబాదు. ట్వంటీ ఫోర్త్ అంటే మా సిస్టర్ వాళ్ళ బాబు వాళ్ళకి స్కూల్లో సెలబ్రేషన్స్ అనమాట. ఇంక ఇక్కడైతే బాబు వచ్చేసి ఇలా అయితే రెడీ అయిపోయాడు. ఇంక మేము ట్వంటీ ఫిఫ్త్ రోజు అండి, ట్వంటీ ఫిఫ్త్ వచ్చేసి అమీర్పేట అయితే వెళ్ళామండి. ఎన్ని సంవత్సరాల తర్వాత నేను అమీర్పేటకి అయితే వెళ్ళాను.
చూడండి అంట.
ఇంకా ఆ రోజు వచ్చేసి క్రిస్మస్ కాబట్టి అందరూ కూడా ఇలా చర్చిలో డెకరేషన్ అయితే చేశారనమాట. మేమైతే ఇంకా అమీర్పేట వాల్యూ జోన్ ఉంది కదా, అక్కడ షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలందరినీ ఇంట్లో ఉండి కొంచెం బోర్ కొడుతుంది, ఇంకా ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, ఇప్పుడైతే బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడైతే అందరము కూడా షాపింగ్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంక ఇక్కడైతే అమీర్పేట దగ్గరలో ఉన్నామన్నమాట. లెవెన్ ఇయర్స్ తర్వాత నేను హైదరాబాద్లో షాపింగ్ అయితే చేశానండి. చాలా హ్యాపీ అనిపించింది, చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజైతే. పిల్లలు అయితే చూశారు కదా ఎంత హ్యాపీగా అయితే ఉన్నారో. మీ అందరికీ కూడా హాయ్ చెప్తున్నారు. మీరందరూ కూడా పిల్లల్ని అయితే బ్లెస్ చేసి హాయ్ చెప్పేసేయండి. అందరికీ కూడా వాళ్ళ తరపున నేనే హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్తున్నానండి. ఇంక ఇక్కడైతే అందరము కూడా వాల్యూ మార్ట్కి అయితే వచ్చేసాం. ఇంకా మీలో ఎంతమంది వాల్యూ మార్ట్లో షాపింగ్ చేశారు ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు ఏంటంటే మాకు క్రిస్మస్ సెలబ్రేషన్స్ రోజే వెళ్ళాము కాబట్టి పిల్లలకి వాల్యూ జోన్లో పిల్లలకి ఏంటంటే drawing కాంపిటెషన్ పెట్టారనమాట. నాకు తెలియకుండా మా సిస్టరు పిల్లల నేమ్స్ అయితే ఇచ్చేశారు. ఇంకా కొంచెం సేపు కొంచెం టైము షాపింగ్కి అయితే స్పెండ్ చేశాము. ఇంకా తర్వాత టైం అంతా కూడా పిల్లలకి ఏంటంటే drawing కాంపిటీషన్లోనే నేను ఉన్నానండి. పిల్లలు ఏంటంటే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది ఆ రోజు.
రైట్ సైడ్ ఉందా?
అదే రోజు పిల్లలు డ్రాయింగ్ వేయటం, అది హైదరాబాద్లో వెళ్ళి ఒక షాపింగ్ మాల్లో పిల్లలు drawing కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అదిగో వాల్యూ జోన్. మామూలు క్రాస్ అవుతాంగా. యూటర్న్.
ఇంకా ఇక్కడైతే మేము వాల్యూ జోన్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట.
ఇది వాల్యూ జోన్. ఇదే అదిగో జిమ్ము, అదిగో అది.
ఇదే వాల్యూమ్.
ఇటు తిప్పాలి, తిప్పుతున్నా చూడు.
ग्यारह बजे साढ़े दस बजे तक सोना आ रहे।
Right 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 right.
P V R Cinemas
cinemas. అబ్బా ఇక్కడ కూడా పీవీఆర్
ఎక్కడైనా ఉంటుందిరా,
ఇంకా మన ఏం
ఇది హైదరాబాద్ రా, అన్నీ ఉంటాయి.
అని
చూస్తాం
ఇప్పుడు నిద్రపోతావా ముక్కలే.
మేడం, ఇక్కడేనా?
వాల్యూ మరి
మనం బయట కాదు.
మమ్మీ పైకి వెళ్దాం.
ఉండండి వెళ్దాం.
అదిగో అటు వెళ్ళాడు. మా చూడు అంత పెద్ద క్రిస్మస్ ట్రీ. ఎందుకది?
ఇక్కడైతే మొత్తము కూడా షూట్ చేయలేదండి. వాల్యూ జోన్ అయితే బాగుంది, ఆఫర్స్ అన్నీ కూడా కొంచెం ఓకే అనిపించాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నామన్నమాట. పిల్లలకి ఏంటంటే drawing కాంపిటెషన్ జరుగుతుంది కాబట్టి నేను అన్ని ఫ్లోర్స్ అయితే చూడలేదండి. ఇంకా ఇక్కడైతే మేము సెకండ్ ఫ్లోర్ అని క్లిక్ చేసాము. ఇది పైకి అయితే వెళ్ళిపోయిందండి. అసలు కొంచెం ఒక్క నిమిషం అయితే భయం అయితే వేసింది. ఇంక ఇక్కడ మళ్ళీ కిందకు అనేది వచ్చి ఇక్కడైతే పిల్లలకి ఏంటంటే కాంపిటేషన్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా వీళ్ళందరూ ఇంకా మా సిస్టర్ వాళ్ళు అయితే షాపింగ్ అయితే చేశారు. ఇంకా నేనైతే పిల్లల drawing కాంపిటెషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి నేను పిల్లల దగ్గర అయితే ఉన్నానండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. స్టార్ట్ అయితే
పో దక్షు పో, నువ్వు కూడా. నేమ్స్ అందరు నేమ్స్ వచ్చాయి ఇప్పుడు. వీళ్ళందరు నేమ్స్ నోట్ చేసుకో.
ఇలా ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు
చేస్తారా? మీ ఇష్టమునే చేస్తారా? సరే, మీ ఇష్టమునే మీకు నచ్చింది చేయండి. దాంట్లో best of the best select చేద్దాం, ఓకేనా? ఓకే, సో వాల్యూ జోన్ ఎలా ఉందో రాస్తారా ఎవరైనా? వాల్యూ జోన్ అమీర్పేట్ అమీర్పేట్ గీయగలుగుతారా?
గీయాల ఫోటో డయాగ్రామ్ చేసేయాల. ఎంట్రన్స్ లో చూస్తావు కదా, ఎంట్రన్స్
చూసారా వాల్యూ జోన్ ఎలా ఉందో చూసారా బయట? దాన్ని drawing వేయగలుగుతారా?
చూసి
ఇంకోటి తీసుకో.
ఎక్కువ ఏం కాదు.
దగ్గరికి వెళ్ళండి. పేరెంట్స్ అందరూ అందరూ కొంచెం వెనక్కి ఇంకో రౌండ్ లో కూడా కూర్చోబెట్టేద్దాం.
ఏది ఏది బాగుంటే అది.
అమ్మా, ఇంకో రౌండ్ ఉందండి, ఇంకో రౌండ్ లో కూర్చో. ఎవరికైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, అంకుల్స్ ఉన్నారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు. పేరెంట్స్ ఎవరు కూడా దగ్గర దూరం ఉంచమ్మా.
బొమ్మ బొమ్మ బొమ్మ
రాయండి, మీ ఏజ్ వేయండి, మీ మదర్ ఫాదర్ మొబైల్ నెంబర్ గుర్తుంటే రాయండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతే దాన్ని ఆ నెంబర్ బట్టి మేము కాల్ చేసి పిలిచి మీకు
చాలా కష్టపడుతున్నాడు చెక్కడానికి.
స్టార్ట్ చేసి మా మనసు
రాయ్ రాయ్ ఎయ్యి బొమ్మ
కొంచెం బ్యాక్ రండి.
బొమ్మ
మా పేరెంట్స్ తర్వాత మీరు మీరు రాద్దురండి. తర్వాత అంత అయిపోయిన తర్వాత మీ పేరు రాసి ఇచ్చేది
అంతే ఒకటి ఫోన్ నంబర్ చెప్పు.
మేడం కొంచెం వెనక
వాడను
చిన్న వెయ్యి స్టార్ట్.
ఫస్ట్
స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి
Murali Murali ear ear ear
మను
oil pastels ಇದೆ ನೋಡಿ. ಆಯಿಲ್ ಪೇಸ್ಟಲ್ಸ್ drawing ಮಾಡು ಚಿನ್ನು.
ఏదో బొమ్మలు వేస్తాను.
అరే ఆ అబ్బాయికి ఓపెన్ చేసి నాన్న
ఆయిల్ పేస్ట్ ఓపెన్ చేసి
భద్ర ఇక్కడ ఓపెన్ చేసి
ನೀನ್ ಬೇರೆ ಬಿಡಿಸು ಬಂಗಾರು.
ఆడ చూడు, పక్కన చూడు.
ಮುರಳಿ, ನೀನು ಬೇಕಾಗಿದ್ ಮಾಡು, ಬೇಕಾಗಿದ್ದು drawing ಮಾಡು.
ఇంట్లో వేస్తావా
ఓకేనా? నాని షర్ట్ అంటుతుంది.
మను?
కలర్ కలర్ పైకి పెట్టు.
పోతుంది మను, యాదవ్ ఇంట్లో రాస్తావు, నీకు నచ్చింది రాయి, ఏబిసిడీలు రాయి
ಮಾಡು ಬಂಗಾರು, ನೀ ಮಾಡು, ಬೇರೆ ನೋಡ್ಬೇಡ, ನೀ ಮಾಡು.
మను. ఏ అదోడు ఎట్లా వేస్తుంది చూడు.
కలర్స్
అదోడు
వాడేదో వేస్తా ఉన్నాడు అన్ని.
రాదని కూడా వేయాలి. అదో ఎట్లా వేస్తాడు, ఏం రాకపోయినా గీకుతాడు.
ఆ బాబు రెండో పేపర్ కూడా వేస్తున్నాడు.
ట్రై చేస్తున్నాడు ఏదో.
ఏ కాలికి గుస్తున్నాను.
ఓకే
అందరు వేస్తారు చూడు, అందరు వేస్తా పెట్టు. నేనే
ಕಲರ್ ಮಾಡು.
ఇట్లా అయితే నీట్గా వస్తాయి అందరికి.
राणा, तुम एक five minutes five minutes sir, फिर रेस्टोरेंट पे आप बैठेंगे। थोड़ा साइड में हटिए प्लीज।
నెక్స్ట్ పేజ్ తీసేసుకో.
తర్వాత తర్వాత సూపర్. కిడ్స్ drawing అయిపోయిన తర్వాత ఎవరి కిట్ వాళ్ళు దగ్గర దగ్గర పెట్టేసుకోండి, అది మీకే. ఆ కిట్స్ మీకే, మీరే తీసుకెళ్ళాలి. కాబట్టి మళ్ళీ మీ కిట్లో మీరు ఆ వస్తువులు వేసేసుకోండి, వేరే వాళ్ళకి.
అడుగు ఎవరన్నా, నన్ను అడుగుతావు, బొమ్మలు ఆడుంది తెలియదా?
ఇక ఇక్కడైతే పార్టిసిపేషన్ ఛార్జెస్ అయితే ఏమీ తీసుకోలేదండి. పిల్లలకి ఏంటంటే ఒక స్పోర్టివ్నెస్ అనేది వాళ్ళకి రావాలి అని చెప్పేసి ఇలా కండక్ట్ చేశారండి. చాలా మంచిగా అయితే చేశారనమాట. ఇంకా ఇక్కడైతే పిల్లల కాంపిటీషన్ అయితే అయిపోయింది. కిట్ అనేది వాళ్ళకి కిట్ అనేది పార్టిసిపేషన్ గిఫ్ట్గా అయితే ఇచ్చారండి. మళ్ళీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కాల్ చేసి మా పిల్లలకి ఇలా వచ్చింది అని చెప్పి సర్టిఫికేట్ కోసం అయితే పిలిచారనమాట. ఇలా అయితే సర్టిఫికేట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడైతే పిల్లలు కాంపిటీషన్ అయిపోయిన తర్వాత షాపింగ్ అంతా అయిపోయి ఫోర్ అప్పుడైతే మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి.
ఇది అమీర్పేటలో సితారా రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలు అయితే చూడండి ఎగ్జైట్మెంటు, అందరం కలిసి ఇలా రెస్టారెంట్కి వెళ్ళటం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే. ఒక మెమరబుల్ డే లాగా అయితే మిగిలిపోతుంది. అందుకని చెప్పేసి వీడియో కూడా షూట్ చేశాను అనమాట. ఇంక ఇలా డెకరేషన్ అయితే చేశారండి క్రిస్మస్కి. ఇంకా ఇక్కడైతే లాస్ట్ ఇయర్ హైదరాబాద్ ట్రిప్కి వెళ్ళినప్పుడు మీకు కృష్ణకాంత్ పార్క్ అయితే వీడియో అయితే తీసి పెట్టానండి. ఈసారి మేము కృష్ణకాంత్ పార్క్ అయితే వెళ్ళలేదు, అమీర్పేట షాపింగ్కి అయితే వెళ్ళి ఇలా అయితే ఎంజాయ్ చేసి ఒక మెమరబుల్ డేగా అయితే మేము మార్చుకున్నాం అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఎండ్ చేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి welcome చెప్తున్నాం. ఇంకా ఇక్కడైతే తరుణి పైన సితారా రెస్టారెంట్ అండి, ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ మేము సిక్స్కి మళ్ళీ ఫార్టీ ఫైవ్కో ఏమో అయితే రిటర్న్ అయితే అయ్యాము. ఇంటికి రీచ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీనో ఏమో అయ్యిందనమాట. ఇంకా లెవెన్ ఇయర్స్ తర్వాత అమీర్పేటలో షాపింగ్ అయితే ఇలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము.
మెయిన్ రోడ్లో దిగుతావా?
మాకేంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ డే రోజు ఇలా ఇలా అయితే ఎంజాయ్ చేసామండి.
సింహపురి కాలనీ
ఇక్కడైతే అందరము కూడా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. ఇదండి మాది హైదరాబాద్ వెళ్ళిన తర్వాత సెకండ్ వ్లాగ్ అయితే ఇదనమాట.
చూడు.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye. ఇక్కడ నుంచి వీడియోస్ అనేది రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. డే వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye bye. Thank you for watching.